కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపై రేపు 21వ తేదీ తలపరిచిన కార్యక్రమానికి ఇక్కడికి ఇచ్చేసిన కాంట్రాక్ట్ కార్మిక సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. గత 20 సంవత్సరాల నుండి వెట్టి చాకిరితో ఎన్నో ప్రమాదాలకు గురై ఆర్థికంగా కూడా వెనుకబడుతూ వికలాంగులు కూడా తయారైన పరిస్థితి కాంట్రాక్ట్ కార్మికులకు ఉంది. గత 20 సంవత్సరాల నుండి మేము యాజమాన్యాలకు కానీ అప్పుడున్న ప్రభుత్వాలకు కానీ మేము విన్నవించుకునేది ఏమంటే, మాకు సమాన పనికి సమాన వేతనం, డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలని అడగడం జరుగుతుంది. కానీ ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ మా సమస్యలు మటుకు ఏ కోశాన పట్టించుకునే సందర్భం లేదు. అందుకు ఈ ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం జరుగుతుందని ఈరోజు కార్యాచరణ తలపెట్టిన కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశాలు ఏమంటే, మాకు 2022 పిఆర్సి బకాయిలు 16 నెలలు బకాయిలు చెల్లించాల్సింది దాదాపు 4 సంవత్సరాలు గడిచిన ఇంతవరకు మాకు బకాయిలు ఇవ్వలేదు. అలాగే గతంలో 10 సంవత్సరాల సర్వీస్ పూర్తయిన వారికి ఇన్సెంటివ్ 1000 రూపాయలు ఇచ్చేవారు, అది కూడా గత ప్రభుత్వంలో తీసివేయడం జరిగింది. అలాగే వీడియో కూడా అమలు చేయాలని లేబర్ కోర్టు నుంచి కూడా ఎవరైతే ఇండస్ట్రియల్ యాక్ట్కు వస్తారో వాళ్ళకి ఖచ్చితంగా వీడియో అమలు చేయాలని లేబర్ కోర్టు కూడా ప్రభుత్వ అధికారులకు నోటీస్ ఇవ్వడం జరిగింది. కావున రేపు జరగబోయే ఈ కార్యక్రమానికి రెగ్యులర్ ఉద్యోగస్తులు అలాగే అధికారులు కూడా మేము చేస్తున్న కష్టాన్ని గుర్తించి రేపు జరిగే కార్యక్రమానికి వారు కూడా సహాయ సహకారాలు అందించాలని, మా న్యాయమైన కోరికలు నెరవేర్చగల చూడాలని, అలాగే ప్రభుత్వాన్ని కూడా మేము విన్నవించుకునేది ఏమంటే, దయచేసి మీరు ఇకనైనా మా సమస్యలు అర్థం చేసుకుంటారని వ్యక్తం చేస్తూ మా న్యాయమైన కోరికలు పరిష్కరిస్తారని ఆశిస్తూ జై హింద్.
జై కరెంటు.